నవంబర్ ఇరవై ఆరవ తేదీ ఎంతో శక్తివంతమైనటువంటి ఏకాదశి మొదలు తొంభై రోజుల పాటు వృశ్చిక రాశి వారికి అదృష్టయోగం. వీరు మట్టి పట్టుకున్న బంగారమే కాబోతూ ఉంది. నవంబర్ ఇరవై ఆరవ తేదీ మొదలు వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, తొంభై రోజుల పాటుగా వృశ్చిక రాశి వారి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏ విధంగా ఉంటాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా కలిసి రాబోతుంది, అన్ని విషయాల గురించి కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా వీడియో ద్వారా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం.
శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం సిద్ధాంతి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, అనుకున్న పనులు కాకపోవడం, నమ్మిన వారు దూరం కావడం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజారి గారిని సంప్రదించండి. దూరంలో ఉన్న వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలకు ప్రత్యేకమైన పూజలు చేయబడును. సిద్ధాంతి గారి phone number eight one two one nine one three double six four. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి.
ఈ వృశ్చిక రాశికి చెందినటువంటి వారికి సమయం దృఢమైన మనస్సుతో ముందుకు సాగండి. ప్రయత్నాలు అన్నీ కూడా ఫలిస్తాయి. బంధు ప్రీతి ఉంటుంది. ముఖ్యంగా నవంబర్ నెల ఇరవై ఆరవ తేదీ మొదలు తొంభై రోజుల పాటుగా వీరి జీవితంలో అదృష్టయోగం పట్టబోతూ ఉంది. వీరికి అన్నీ కూడా శుభ శకునాలు ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. బంధుప్రీతి ఉంటుంది. భోజన సౌఖ్యం కలిగి ఉంటారు. మానసిక ఉల్లాసాన్ని పొందుతారు. ఇష్ట దైవ ధ్యానం మీకు శుభప్రదం. లక్ష్యాలు నెరవేరే వరకు కూడా పట్టు వదలకండి. మంచి మనస్సుతో పనిచేయండి. ముఖ్యమైన విషయాలలో ఆచితూచి వ్యవహరించాలి. ఉద్యోగంలో సమస్యలు ఎదురవకుండా చూసుకోవాలి. ధర్మ మార్గంలో పనిచేయండి. ముఖ్యమైన పని దాదాపుగా పూర్తిగా వస్తుంది. తోటివారి సలహాలు ఉపకరిస్తాయి. బంధుమిత్రులను కలుపుకొని పోవడం ఉత్తమం. ఆర్థికంగా ఖర్చులు పెరగకుండా చూసుకోవాలి. వివాదాలకు చాలా దూరంగా ఉండాలి. ఆదిత్య హృదయం చదివితే మీకు చాలా మేలు జరుగుతుంది. మీకు ఈ సమయంలో లేనటువంటి అవకాశాలన్నీ కూడా ఈ సమయంలో కలుగుతాయి. ఇప్పటి వరకు కూడా మీరు ఏవైతే ఎదురు చూస్తూ ఉన్నారో అటువంటి శుభగడియలు అయితే కలగబోతున్నాయని చెప్పడంలో సందేహం లేదు. ఈ వృశ్చిక రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం అంతా కూడా మేలే జరగబోతూ ఉంది. వీరు కోరుకున్న జీవితం అయితే వీరికి లభిస్తుంది. ఈ సంవత్సరం వీరికి ముఖ్యంగా ఆదాయం కంటే ఖర్చులు అధికంగా ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం చూసుకున్నట్లయితే వీరు పనిచేసే రంగంలో కూడా కొన్ని సవాళ్ళు అనేవి ఎదురవుతాయి. కెరియర్ పరంగా కొంత పురోగతి అయితే లభిస్తుంది. ఈ నేపథ్యంలో ఏడాది ఈ వృశ్చిక రాశి వారికి వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల పరంగా ఏ విధంగా మారబోతోందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. శ్రీక్రోధినామ సంవత్సరం గురుడు షష్టమ స్థానంలో సంచారం చేయడం, శనిదేవుడు ఏడాది పొడవునా చతుర్థ స్థానంలో రవాణా చేయడం, రాహువు పంచమ స్థానంలోనూ కేతువు లాభస్థానంలోనూ సంచారం చేయడం వలన ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి గురుబలం పెరగడంతో ఉద్యోగులకు అనుకూలత కనిపిస్తుంది. మీ అవసరాలకు తగ్గ ఆదాయం లభిస్తుంది. వ్యాపారులు మంచి లాభాలు పొందుతారు. అంతేకాదు, సూర్యుడు అష్టమ స్థానం నుండి రవాణా చేయడం వలన శుభ ఫలితాలు కూడా కలిగే అవకాశాలు అయితే మీ జీవితంలో కనిపిస్తూ ఉన్నాయి. ఈ రాశి వారికి అన్ని విధాలుగా కూడా ఈ సమయం అనుకూలంగా ఉంటుంది. కాకపోతే ఈ ఏడాది మీకు ఆదాయం కంటే ఖర్చులు భారీగా పెరిగే అవకాశాలు ఉన్నాయి కనుక మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. కొంత ఆర్థిక అస్థిరత అనేది కలిగి ఉండవచ్చు. మీరు ఖర్చుల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఆచితూచి అడుగేయాలి. మీ యొక్క ఆర్థిక స్థిరత్వాన్ని కాపాడుకోవడానికి చాలా కష్టాలు పడాల్సి రావచ్చు. అంతేకాదు, ఆర్థికపరమైన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి. లేదంటే కష్టాలు పెరిగే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. మీ దగ్గర బంధువులతో కొన్ని సమస్యలు ఏర్పడే అవకాశాలు అయితే ఉంటాయండి. మీ కుటుంబ సభ్యులతో ఆరోగ్యకరమైన సంబంధాన్ని కొనసాగించాలి. మరింత కష్టపడాల్సి రావచ్చు. ఈ సంవత్సరం ద్వితీయార్థం మీ కుటుంబ జీవితంలో కొన్ని సానుకూల ఫలితాలు కూడా కలిగే అవకాశాలు కూడా ఉన్నాయి. ఏదైనా విద్యాపరమైన సవాళ్లను అధిగమించేందుకు ఒక గురువు లేదా ఉపాధ్యాయుల నుండి మద్దతు మీకు లభిస్తుంది. అయితే కొన్ని సందర్భాల్లో విద్యాపరంగా కొన్ని సవాళ్లు ఎదురయ్యే సూచనలు ఉన్నాయండి. అయితే పట్టుదలతో వాటిని అధిగమించి విద్యా లక్ష్యాలను సాధిస్తారు. మీ కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే వీరికి ఈ సమయంలో పనిచేసే రంగంలో మంచి పురోగతి సాధించే అవకాశాలు ఉంటాయి. మీరు అద్భుతమైన కమ్యూనికేషన్ నైపుణ్యాలు పెంచుకుంటారు. ఇప్పటికే ఉద్యోగంలో ఉన్నవారు తమ కష్టానికి తగినట్టు ప్రమోషన్ లేదా గుర్తింపు పొందవచ్చు. ఈ తులారాశి వారు తమ యొక్క కెరియర్ లక్ష్యాలపైన ఫోకస్ పెట్టేందుకు, వీటిని నిజం చేసుకునేందుకు ఈ సమయం చాలా మంచిగా అయితే ఉంటుంది. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు ఏ విధంగా ఉంటాయో, అసలు వృశ్చిక రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతుందో క్లియర్గా మనం ఈ వీడియో ద్వారా అయితే ఇప్పుడు తెలుసుకుందామండి. విశాఖ నక్షత్రం నాలుగవ పాదం, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు వృశ్చిక రాశికి చెందుతారు. వృశ్చిక రాశి వారి యొక్క జీవిత జాతక స్వరూప లక్షణాలు అనగా వీరి సంపూర్ణ జీవితం ఏ విధంగా ఉండబోతోందో మనం ఇప్పుడు చూసేద్దాం. ఈ రాశి వారికి అధిపతి కుజుడు. ఈ రాశి రాశి చక్రంలో ఎనిమిదవ రాశి. లక్ష్యాన్ని రీత్యా ఈ రాశి స్థిరమైనదిగా ఉంటుంది. ఈ రాశి వారి అంచనాలు, నిర్ణయాలు ఖచ్చితంగా ఉంటాయి. ఊగిసలాడే ధోరణి వీరిలో మనకు పెద్దగా కనిపించదు. తత్వరీత్యా వృశ్చిక రాశి వారిది జల స్వభావం అయినందువలన బయటపడకుండా పనులు చక్కబెట్టుకునే స్వభావం కూడా వీరు కలిగి ఉంటారు. వీరు గుమ్మనంగా వ్యవహారాలు చక్కబెడతారు. ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవైన స్పష్టమైన ఆలోచనతో ముందుకెళ్తారు. ఈ రాశి వారు మంచి ఆకర్షణీయమైనటువంటి రూపాన్ని కలిగి ఉంటారు. చూడడానికి అందంగా ఉండడమే కాదు, ఇతరులు చూడగానే వారి కష్టాలను మీతో పంచుకోవాలి అని అనుకుంటారు. ఈ రాశి వారికి అధికమైన పట్టుదల ఉంటుంది. అందుచేత వీరు జరిపే వ్యాపారాల్లో నష్టపోయే అవకాశం కూడా ఉంటుంది. ఏదైనా ఒక విషయాన్ని ఎదుటి వ్యక్తికి మొహం మీద ఉన్నది ఉన్నట్లుగా చెప్పే మనస్తత్వం వీరిది. ఆ విషయం నిజం కావచ్చు లేదా అబద్ధమైనా కావచ్చు. వీరిని కానీ మనం చూస్తే కొద్దిగా చిరాకుగా కూడా కనిపిస్తూ ఉంటారు ఎప్పుడు. ఈ వృశ్చిక రాశి వారు మంచి హోదాలో స్థిరపడతారు. సమాజంలో ఇతరులు వీరిని చూసి భయపడి వీరిని గౌరవిస్తారు. ప్రతి విషయంలో నిర్దిష్టంగా వ్యవహరించే గుణాన్ని కలిగి ఉంటారు. కొన్ని సందర్భాల్లో అలవాట్లు మితిమీరడం చేత ఆరోగ్యం కూడా వీరికి దెబ్బతినే అవకాశం అయితే ఉంటుందండి. అందుచేత వీరు దురలవాట్లకు దూరంగా ఉండాలని సూచన.
ఈ రాశికి చెందినటువంటి వారు అన్ని వేళలా పనిచేయడానికి ఇష్టపడుతూ ఉంటారు. జీవితంలో అనేక సౌఖ్యాలు పొందాలనే వాంఛ వీరిలో అధికంగా ఉంటుంది. వేడుకలు, విలాసాలు వీరి జీవితంలో ముఖ్యమైన భాగాలుగా ఉంటాయి. ఈ రాశి వారు బాల్యం నుండే సంపాదన అనేది మొదలు పెడతారు. కావున ఏ వ్యాపారం ప్రారంభించినందులో విజయాన్ని చూస్తారు. ఉద్యోగం చేస్తే వారి తోటి ఉద్యోగులను సైతం తమకు అనుకూలంగా మార్చుకుంటారు. మీ జీవితంలో ఎంతో క్రమశిక్షణతో ఉంటారు మరియు విలువలకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఏ పనిలోనైనా పూర్తి క్రమశిక్షణ కలిగి ఉండడానికి వీరు ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. ఈ రాశికి చెందినటువంటి వారు వీరిని ఎవరైనా సరే చూస్తే వీరు చాలా స్వార్థపరులు అని అనుకుంటారు. నిజం ఏమిటంటే వృశ్చిక రాశి వారు స్వార్థపరులు కాదు, పరోపకారం చేసేవారు. స్నేహితులకు సాయం చేసే గుణం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. మనం ఒక విషయాన్ని గమనించాలి. వృశ్చికం అనగా తేలు, దాని యొక్క గుణాలు వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారిని ఎవరైనా సరే బాధిస్తే తనను గుర్తుంచుకుని సమయం వచ్చినప్పుడు దెబ్బకు దెబ్బ తీస్తారు. కావున ఈ రాశి వారితో ఎవరైనా తగాదా పెట్టుకోవాలి అంటే ఒకటికి రెండు సార్లు అవతల వ్యక్తి ఆలోచించుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. విశాఖ నక్షత్రంలో జన్మించిన వారు పంచముఖి రుద్రాక్ష, అనురాధ నక్షత్రంలో జన్మించిన వారు సప్తముఖి రుద్రాక్ష, జ్యేష్ఠ నక్షత్రంలో జన్మించిన వారు చతుర్ముఖి రుద్రాక్షను ధరిస్తే వీరికి చాలా మేలు జరుగుతుంది. విశాఖ నక్షత్రం వారు కనక పుష్య రాగాన్ని ధరించాలి. అనురాధ నక్షత్రం వారు ఇంద్రనీలాన్ని ధరించాలి. జ్యేష్ఠ నక్షత్రానికి చెందిన వారు పచ్చను ధరించిన వీరికి శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. చూసారు కదండి, ఈ వృశ్చిక రాశి వారి గురించి అయితే మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.